ఒకసారి ఒక చిన్న సింహపు పిల్ల ఉండేది. అది అడవిలో తిరగడానికి బయలుదేరింది. చిన్న చిన్న పొదలను దాటుతూ, రాళ్లపైకి ఎక్కుతూ, గర్జించడం ప్రాక్టీస్ చేస్తూ ముందుకు సాగింది. దారిలో దానికి చింటూ అనే ఒక కోతి పరిచయమైంది. చింటూ చెప్పింది, అడవికి అవతల ఒక రహస్యమైన జలపాతం ఉంది. అద్దరూ స్నేహితులు కలిసి ఆ జలపాతం చూడడానికి బయలుదేరారు. దారిలో ఒక చిన్న నది ఎదురైంది. ఇద్దరూ కలిసి ఆ నదిని దాటారు. తరువాత ఒక చిన్న కొండ ఎక్కారు. ఆ కొండపైనుంచి వారికి ఆ అందమైన జలపాతం కనిపించింది. ఇద్దరూ ఆ జలపాతం దగ్గరకు వెళ్లారు. అప్పుడు అకస్మాత్తుగా ఒక పెద్ద రాయి కొండపైనుంచి జారి కింద పడింది. అది చూసి షేరు మరియు చింటూ వెంటనే అక్కడి నుంచి పరుగులు తీశారు. ఇద్దరూ పరుగెత్తుకుంటూ సురక్షితమైన ప్రదేశానికి చేరుకున్నారు. అప్పుడు షేరు ఒక విషయం అర్థం చేసుకుంది. సాహసం సరదా ఇస్తుంది, కాని ఎప్పుడూ ఆలోచించి జాగ్రత్తగా చెయ్యాలి.